అందరికీ నమస్కారము. SVKP TV భక్తి ఛానల్ తరపున నమస్కారము. గాజులరామారంలో ఉన్న మహదేవపురంలో శ్రీ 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 వి- వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఉంది. అందులో ఉన్న ప్రత్యేకతను తెలుసుకుందాము.
యజ్ఞపతయే దైవీ స్వస్తి ఓం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టాదశాంగ. శుద్ధోదక స్నానం కరిష్యే. శుద్ధోదక స్నానానంతరం శ్రీ మహాగణపతి కృపాకటాక్షసిద్ధ్యర్థం పంచామృతాభిషేకే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరేతస్రజాం చంద్రాం శరణమహం ప్రపద్యే. ఓం సుతలసితరసే నమో నమః. ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమో పంచామృతస్నానం కరిష్యే. ఓం తచ్చన్యో నావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మనుష్యేభ్యః. ఓం నమో మహాగణాధిపతయే నమో నమః. గజాననం భూతగణాధిసేవితం కపిధ్వజం గోపలసారథి కుంకుమావిలేపనస్నానం కరిష్యే. కుంకుమావిలేపనస్నానం కృత్వా ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజాం చంద్రాం సువాసాం జ్వలంతిం త్వాం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. కుంకుమావిలేపన స్నానం కృత్వా కుంకుమావిలేపన స్నానానంతరం త్వాం దేవతానుకూల్యతా ప్రీత్యర్థం గజాననం భూతన్వా గంధస్నానం కరిష్యే. గంధద్వారాంతరాదష్టాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. గంధస్నానం కరిష్యే. గంధస్నానానంతరం కృత్వాం త్వాం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. గణానాం త్వా గణపతిం కవిం కవీనా ఉపమశ్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణస్పతః ఆనుశృణ్వన్నోదవే సేదసాదనం. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమో నమః. గజానపద్మాక్షం గజానమార్నిస్వామి భక్తానాం ఏకదంతముపాస్మయేదం. నమో మహాగణాధిపతయే నమో నమః. ప్రధానాం విభూతిస్నానం కరిష్యే.
శ్రవణమంగళమూర్తి అద బ్రాహ్మణ ద్వితీయ ప్రారార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శోభనగృహ సమస్త బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మాకం అస్య గోత్రాణం గోత్రోద్భవాయ నామధేయం. రైట్ అమ్మ, అక్షంతలు పాస్ చేయండి అందరికి. రైట్, అందరం గోత్రం పేరు చెప్తున్నారమ్మా. రైట్, అందరూ కూడా చెప్పండి. మమ అస్మాకః కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి సంపూర్ణ ధన కనక వస్తు వాహన వ్యాపార అభివృద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి సంపూర్ణ జై బోలో విఘ్నేశ్వర భగవాన్ కే, జై బోలో గణపతి మహారాజ్. రైట్, మీరు కొద్దిగా సైడ్ వాళ్ళు అక్షంతలు వేస్తారు అందరు. ఓకే, అక్షంతలు వేసేసేయండి స్వామి. పూలు అందరికీ ముట్టించేసి. ఓం శ్రీ మహాగణాధిపత్యవతాభ్యో నమో నమః. తదానాం విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. గణానాం త్వా నమో నమః. తదానాం అలంకరణార్థ ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాత్రయాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్న వినాయకాయ నమః. ఓం మహాగణపతిమాన్యాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్వగ్రీవాయ నమః. ఓం ప్రమదపతయే నమః. ఓం ద్విపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శుభప్రియాయ నమః. ఓం శీఘ్రకారణే నమః. నమో నమః. శ్రీ మహాగణపతి సంపూర్ణ కృపా కటాక్ష అనుగ్రహ సిద్ధ్యర్థం అష్టోత్తరారాధన పూజాహం కరిష్యే. తదానాం ధూపదర్శయామి.
నమస్కారం పంతులు గారు, ఈ గుడి గురించి ప్రతిష్ విశిష్టత చెప్పండి.
మహాగణపతి దేవస్థానం
గట్టిగా.
మహాగణపతి దేవస్థానము మహదేవపురంలో ఉందండి. రైట్, ఈ యొక్క గుడిలో మన విఘ్నేశ్వరుడు వరసిద్ధి వినాయకుడు. వరసిద్ధి అంటే మనకి వరాలను సిద్ధిని కలిగించేటటువంటి స్వామి ఈ యొక్క స్వామి. మనకి ఈ యొక్క వినాయక స్వామి వల్ల ఎక్కడెక్కడి నుంచో మనకి ఈ గుడికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ వీసా గురించి కూడా స్పెషల్గా వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారండి. గుడిలో ఏది అనుకున్నా కూడా సకాలంలో సిద్ధిస్తుంది అని అందరూ కూడా అంటూ ఉంటారు. ఇది ఈ యొక్క గుడి యొక్క విశిష్టత.
ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
మేము ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాము. మహదేవపురం కాలనీ. మహదేవపురం కాలనీలో గణేశుడు అంటే చాలా మహిమగల గణేశుడు. అందుకే ఇక్కడ మేము మొక్కులు మొక్కున్నాము. మా పాప ఎంఎస్ విఎస్ వెళ్ళింది, దానికి జాబ్ రావాలని మొక్కున్నాము. ఆ జాబ్ వచ్చింది. దానివల్ల ఆ మొక్కు మేము తీర్చుకుంటున్నాము. నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి.
మన వరసిద్ధి వినాయకుడి యొక్క కృపా కటాక్షాలు SVKP TV వారిపై ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఎస్వికేపీ SVKP TV ఎప్పుడూ దినదిన అభివృద్ధి చెందుతూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ పంతులు గారు చెప్పింది విన్నారు కదా. రేపు మనము ఇంకో దేవాలయంలో కలుద్దాం.